హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక ముఖ్యమైన వీడియో అని చెప్తాను. ఎందుకు అంటే మనకు ఈ నెల 30 అంటే ఏప్రిల్ 30న అక్షయ తృతీయ రాబోతుంది. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అని కొంతమంది, వద్దు అని కొంతమంది, ఎన్ని సందేహాలు. మరి నిజంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలా? 5 రూపాయల ఈ వస్తువుని కొని ఇంటికి తెచ్చిపెట్టుకుంటే మహారాజయోగం. ఆ రోజు రాత్రి నెలవంకను చూస్తే ఏమవుతుంది? బంగారం గురించి మీకు ఒక గుప్త రహస్యాన్ని అయితే ఈరోజు చెప్పబోతున్నాను. ఆ రహస్యం విన్నారు అంటే మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని మొత్తం తీసుకెళ్లి బయట పడవేయకపోతే నన్ను అడగండి. అది ఎంత గ్రాములైనా కేజీలైనా ఎంత ఉండని మీ దగ్గర తీసుకువెళ్ళి మొత్తంగా బయట పడవేస్తారు బంగారం గురించిన ఒక్క రహస్యం చెప్తే. ఇక అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలా? అయితే మా దగ్గర డబ్బులు లేదండి, కొనలేని స్థితిలో ఉన్నాం. మరి మాలాంటి డబ్బు లేని వారు, పేదవారు, మాలాగా బంగారం కొనలేని వారు ఇలా పేదరికంలోనే మగ్గిపోవాల్సిందేనా అంటే అస్సలు లేదండి. డబ్బున్నోళ్ళు వేలకు వేలు, లక్షలకు లక్షలు పోసి బంగారం కొని ఎంత రెట్టింపు సంపదని, రెట్టింపు పుణ్యాన్ని పొందుతారో అంతకు మించి సంపదను, పుణ్యాన్ని మనం కూడా తప్పకుండా పొందుదాం. పొందే మార్గాన్ని ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మీరు అస్సలు టెన్షన్ పడకండి. మా దగ్గర డబ్బులు లేదండి, ఈ రేట్లలో మేము అసలు బంగారం కొనలేమండి, అసలు మా వారు ఒప్పుకోరండి, ఇలా ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. అస్సలు మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. బంగారం కొంటే అంతకంత పెరుగుతుందంట కదా, సంపద రెట్టింపు అవుతుందంట కదా అంటే దానికి మించిన ఒక అద్భుతమైన వస్తువు ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. అది కూడా ఒక్క 5 రూపాయలు ఖర్చుతో గనక మీరు ఈ వస్తువుని గనక ఆ రోజు అక్షయ తృతీయ రోజు 6:56 నుండి 7:56 లోపు ఈ వస్తువుని కొని మీ ఇంటికి తెచ్చుకున్నారు అంటే బంగారాన్ని మించిన సంపద, ఐశ్వర్యం, సమృద్ధి, పుణ్య ఫలితం అన్ని కట్టగట్టుకుని కుప్పలు కుప్పలుగా వచ్చి మీ గుమ్మం ముందు క్యూ కట్టాల్సిందే. అంతటి వెరీ పవర్ఫుల్ అయిన ఒక ఉపాయం, అంతటి సింపుల్ అయినటువంటి ఒక ఉపాయం, మిరాకిల్స్ని సృష్టించేటటువంటి ఒక ఉపాయం, వచ్చే అక్షయ తృతీయ నాటికి మిమ్మల్ని కోటీశ్వరుని చేసి నిలబెట్టేటటువంటి ఒక ఉపాయం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇక ఈరోజు ఏం వస్తువుల్ని కొని ఇంట్లోకి తెచ్చుకోవాలి అని చెప్తాను. అంతకు ముందుగా ఈరోజు ఎలాంటి వస్తువులని ఇంట్లోకి కొని తెచ్చుకోకూడదు, ఒకవేళ అలాంటి వస్తువుల్ని ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే కోటీశ్వరులు సైతం కటిక దరిద్రులు అవుతారు. అవి ఏంటి వివరంగా ప్రతి ఒక్కటి చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఇంకా ముఖ్యమైన ఒక సీక్రెట్ ఏంటంటే బంగారానికి సంబంధించిన ఒక గుప్త రహస్యం ఒక్కటి ఈరోజు నేను మీతో చెప్పబోతున్నా.
అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అంటూ బంగారం షాపుల ముందు క్యూ కట్టి బంగారాన్ని కొంటూ ఉన్నాం కదా. వేలకు వేలు, లక్షలకు లక్షలు పోసి అలా బంగారాన్ని కొని తెచ్చిపెట్టుకుని ఇంట్లో నింపేసుకుంటున్నాం. అలాంటి ఒక బంగారానికి సంబంధించిన ఒక గుప్త రహస్యం ఈరోజు నేను మీతో చెప్పబోతున్నాను. అది విన్నారు అంటే మీ ఇంట్లో ఎంత బంగారం ఉంటే అంత బంగారాన్ని తీసి మీరు బయట పడవేస్తారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వారు 5 రూపాయల వస్తువు ఏంటది, ఏం కొనాలి? అక్షయ తృతీయ రోజు రాత్రి నెలవంకను చూస్తే అసలు ఏమవుతుంది? అలాగే బంగారానికి సంబంధించిన ఆ రహస్యం ఏంటి? ఆ రోజు కొనుక్కోవాల్సిన వస్తువులేంటి, కొనకూడని వస్తువులేంటి, ప్రతి ఒక్కటి కూడా ఏంటిని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మీరు ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే అక్షయ తృతీయ గురించి అందరూ కూడా తెలుసుకోవాలి కాబట్టి, అందరూ బంగారం కొనలేరు కాబట్టి, ఈ 5 రూపాయల వస్తువు కొని వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి కాబట్టి, వాళ్ళు కూడా ధనవంతులు అవ్వాలి కాబట్టి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందుకు తీసుకురాబోతున్నా, వాటన్నిటిని మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నాకు చాలా మంది thanks చెప్తున్నారండి, అక్క నిజంగా చాలా thanks చెప్పాలక్క మీకు. మేమైతే గురూజీ గారికి ఫోన్లోనే పర్సనల్గా thanks చెప్పేశాం, మీకు చెప్పాలి నిజంగా, అందుకే ఛానల్లో చెప్తున్నాం. ఎందుకంటే ఈ గురువు గారిని పరిచయం చేసి నిజంగా ఎంత పుణ్యం కట్టుకున్నారో, మాకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఒక్కొక్కటి కూడా సాల్వ్ అవుతూ వస్తున్నాయక్క అంటూ ఎంతో మంది ఈ గురువు గారి వల్ల వారి ప్రాబ్లమ్స్ తొలగించుకున్న వారు నాకు మెసేజ్ రూపంలో ఇన్స్టాలో అక్కడ ఇక్కడ చెప్తూనే ఉన్నారండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు, వీరు వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లం మీకు ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇంకా మనకు ఏప్రిల్ 30వ తారీఖు అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రాబోతుంది అంటే ఒక 3-4 నెలల ముందు నుంచినే మనకు హంగామా అంతా కూడా మొదలైపోతుంది. మనం ఏది కొనాలన్నా, బంగారం కొనాలన్నా అక్షయ తృతీయ రాబోతుందిగా, ఆ రోజు కొందాం అని మాట్లాడుకోవటం వింటూనే ఉంటాం.
ఇక ముందుగా డబ్బులు ఇచ్చేసి అక్షయ తృతీయ రోజు డెలివరీ తీసుకోవటం వింటూ ఉంటాం. కొంతమంది భర్తలు తీసుకొని తృప్తిగా తీసిస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆడవాళ్ళు ఆ రోజు అరగ్రామైన బంగారం కొనాలంట, కొని తీరాలంట అంటూ పట్టుబట్టి భర్తలను మొండి పట్టుబట్టి వారితో గొడవ పెట్టుకుని గొడవ వేసుకుని మరీ వెళ్ళి బంగారం కొంటూ ఉంటాం కదా. మరి ఈరోజు బంగారం ఖచ్చితంగా కొనాలా అంటే కొనాలి అని ఎక్కడా కూడా లేదు. కాకపోతే అందరూ కొనాలి కొనాలి అనుకుంటున్నారు. అంటే ఆ అక్షయ తృతీయ రోజు ఏం చేసినా మనకు రెట్టింపు అవుతుంది, అక్షయం అవుతుంది అని అంటూ ఉంటారు. అంటే నిజానికి మనం చేసే మంచి పనులు కానీ దాన ధర్మాలు కానీ ఏవైనా అవి రెట్టింపు అవుతాయి. బంగారం కూడా అవుతుంది అనుకోండి, అలా కాదని కాదు. కాకపోతే కొన్ని తీరాలి అన్న నియమం అయితే ఎక్కడా కూడా లేదు. ఇంకా ఈ అక్షయ తృతీయ ఏంటి అంటే గనక మనకు కుచేలుడు శ్రీకృష్ణుని కలిసిన రోజు అక్షయ తృతీయ రోజు. ఇంకా మహాలక్ష్మి కంటే కుబేరుడు కావాలి అని పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుని కుబేరుడు మహాలక్ష్మి కంటే కూడా ధనవంతుడు అయింది కూడా ఈరోజు. ఇంకా పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఈ అక్షయ పాత్రను సంపాదించుకున్నది కూడా ఈ అక్షయ తృతీయ రోజునే. అందుకే వారు అరణ్యవాసం చేస్తూ ఉన్నా కూడా దేనికి లోటు లేదు, తిండికి లోటు ఎప్పుడూ రాలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళకి, వారిని ఆశ్రయించిన వారికి వారు అన్నం పెడుతూనే ఉన్నారు. అంతటి అద్భుతమైన రోజు ఈ అక్షయ తృతీయ రోజు. అంటే మనం ఏం చేసినా రెట్టింపు అవుతుంది అని. మరి బంగారం కొనలేని వారు ఉన్నాం, మేము ఏం చెయ్యాలి అని అంటే గనక వారు ఈ ఒక్క వస్తువు తెచ్చిపెట్టుకుంటే చాలండి, బంగారం కంటే ఇంకా మించిన రెట్టింపు పుణ్య ఫలితం అయితే మీకు వస్తుంది. మరి ఆ వస్తువు ఎప్పుడు తెచ్చుకోవాలి? అక్షయ తృతీయ రోజు మంచి సమయం ఎప్పుడు ఉంది అని అంటే కనుక, అలాగే మీరు అక్షయ పాత్రను కూడా మీరే స్వయంగా సిద్ధం చేసుకోవచ్చు. ఈ అక్షయ పాత్ర మీ ఇంట్లో గనుక ఉంటే ధన ధాన్యాలకి, సిరి సంపదలకి, సమృద్ధికి, అష్టైశ్వర్యాలకి, భోగభాగ్యాలకి లోటే ఉండదు మీ ఇంట్లో. అది ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. వీడియో కొంచెం లెంత్ అవుతుంది, అయినా కూడా మిస్ చేయకుండా చూడండి. ఇక అక్షయ తృతీయ రోజు సమయం వచ్చి ఉదయం 6:46 నుండి 8:46 వరకు వృషభ లగ్నం. లగ్నంలోనే చంద్రుడు ఉంటాడు, గురువు ఉన్నాడు, స్థిర లగ్నం, పైగా రోహిణి నక్షత్రం, తృతీయ రోహిణి నక్షత్రం కలిసి వచ్చాయి. అంతేకాదండి, శక్తివంతమైన చంద్రహోర కలిసి వచ్చిన రోజు. అసలు అద్భుతమైన సమయం అనే చెప్పాలి. ఇంకా మీరు ఈ సమయానికంతా స్నానం చేసి సిద్ధంగా రెడీ అయిపోండి. ఇక ఈ సమయంలో మీరు ఏం చేస్తారు? ఈ వస్తువును గనక తెచ్చిపెట్టుకున్నట్లయితే కుబేరయోగం ప్రాప్తిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ 6:46 నుంచి 8:46, 2 గంటల సమయం ఏదైతే ఉందో అందులో మధ్యలో సమయం ఉంటుందండి.
అది అమోఘమైన సమయం. అది 6:56 నుండి 7:56 వరకు అతి శక్తివంతమైన సమయం. ఈ సమయంలో గనక మీరు ఈ వస్తువును గనక కొని తెచ్చిపెట్టుకున్న, ఈ అక్షయ పాత్రను సిద్ధం చేసినా ఇక మీ జీవితానికి తిరుగుండదు. ఖచ్చితంగా కుబేరులై తీరాల్సిందే. వచ్చే అక్షయ తృతీయకి మీరే కుబేరులని ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఇంకా బంగారం కొన్నవారి కంటే కూడా 1000 ఎక్కువ పుణ్య ఫలితం ఉంటుంది. మీ ఇంట్లో దేనికి లోటు ఉండదు. ధన ధాన్యాలకు, సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, భోగభాగ్యాలకు లోటే ఉండదు. ఇక అక్షయ తృతీయ రోజు రాత్రి మీరు ఒక పని చెయ్యాలి. ఇక ఆ పని చేశారు అంటే ఇంకా మీకు తిరిగి ఉండదు, మీ జీవితం సుడి తిరిగిపోతుంది. మీరు ఏడేడు జన్మల పాపాలు కూడా తొలగించుకున్న వారు అవుతారు. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీకు కలుగుతుంది. దాని వలన సకల భోగాలు మీకు ప్రాప్తిస్తాయి. ఇంకా ఈ అక్షయ పాత్రని ఎలా చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అంటే బంగారం గురించి చెప్తాను అన్నాను. నిజానికి మనం బంగారం అనగానే చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటాం, ఒక రకంగా లక్ష్మీదేవిగా భావిస్తాం. కానీ శ్రీ మహాలక్ష్మినే. కాకపోతే కలి పురుషుడు ఎక్కడెక్కడ ఉంటాడో అని అంటే అబద్ధాలు చెప్పే వాళ్ళతోటి, అసత్యాలు చెప్పే వాళ్ళతోటి, మోసాలు చేసే వాళ్ళతోటి, అలాగే మద్యం ఎక్కడ తీసుకుంటారో అంటే ఇప్పుడు బార్ అండ్ రెస్టారెంట్లు ఉంటాయి చూడండి, అక్కడ కూడా, జూదం ఆడే చోట, అలాగే వ్యభిచారి ఇళ్లల్లో, అలాగే ఏ స్త్రీ అయితే ఇంట్లో నిత్యం అరుస్తూ గొడవ పడుతూ భర్త మీద, పిల్లల మీద, అత్తామామల మీద అరుస్తూ ఉంటుందో అక్కడ కలిపురుషుడు ఉంటాడు. అలాగే ఇంకా కొన్ని ఉంటాయి. ఇలాంటి చోట్లన్నీ కాకుండా బంగారం ఎక్కడ ఉంటుందో బంగారంలో కూడా కలిపురుషుడు ఉంటాడు. మనం అంత ఇష్టపడుతుంటాం కదా బంగారం బంగారం అని, బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. ఒకసారి మీరే ఆలోచించండి, బంగారం అనగానే మన మైండ్లో ఎలాంటి ఆలోచనలు వస్తాయి? ఏం చేసైనా బంగారం కొనాలి అనిపిస్తుంది. సరే, బంగారం ఎక్కడైనా కనబడింది అనుకోండి, ఎవరైనా పెట్టి మర్చిపోయారు అనుకోండి, వెంటనే ఏమనిపిస్తుంది? దీన్ని నొక్కేద్దామా, దీన్ని దాచేసుకుందామా, ఎవరు లేరు కదా, అటు ఇటు చూసి జోబులో వేసుకెళ్దామా, ఎట్లాంటి థాట్స్ వస్తాయి. అంటే మనకు ఎప్పుడు నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు వస్తాయో అందులోనే కలిపురుషుడు ఉన్నాడు. ఇంకా ఈ బంగారం కోసం మనం ఏం చేయటానికైనా కూడా సిద్ధపడతాం, వెనుకాడం కూడా. కాబట్టి అందుకే చెప్పాను, మీరు బంగారం గురించి ఈ గుప్త రహస్యం విన్నారు అంటే మీ దగ్గర ఉన్న బంగారాన్ని కూడా తీసి బయట పడవేస్తారు. నిజంగా అంత భయం కలుగుతుంది, జుగుప్స కూడా కలుగుతుంది. కాబట్టి బంగారం బంగారం అని ఈ అక్షయ తృతీయ రోజు ఇంట్లో వాళ్ళని హింసించేయకండి. ఇంకా మీరు ఈ రోజు కొనాల్సిన వస్తువులు ఏంటి అన్నప్పుడు అంతకుముందు కొనకూడని వస్తువుల గురించి చెప్పుకుందాం. ముందుగా కొనకూడని వస్తువులు ఏంటంటే ఇనుప వస్తువులు, కత్తెరలు, బ్లేడ్లు, అలాగే ఇనుముకు సంబంధించిన మేకులు కానీ ఇలాంటివి ఏవైనా కానీ ఇనుముకు సంబంధించిన వస్తువులు ఏవి కొనకండి, తీసుకురాకండి. ఆ రోజు నల్లటి వస్త్రాలు అస్సలు కొనకండి, ఇంట్లోకి తీసుకురాకండి. నలుపుకు సంబంధించిన వస్తువులు అస్సలు తెచ్చుకోకండి. ఇక కటింగ్, షేవింగ్ చేసుకోకండి, గోర్లు కత్తిరించుకోవద్దు, జుట్టు విరబోసుకుని అస్సలు తిరగద్దు, భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఆ రోజు గొడవలు పడకుండా, అసత్యాలు చెప్పకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఆ రోజు మనం కొనుక్కోవలసిన వస్తువులు ఏంటి? ఈ 6:56 నుండి 7:56 లోపు తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి? ఈ సమయంలో ఏం కొనాలి అంటే మీరు మార్నింగ్ చక్కగా స్నానం చేసి పూజ చేసుకోండి. ఈ పూజలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ ఈ ఫోటో కానీ పెట్టుకోండి. దానితో పాటు కామధేనువు, మీకు అంటే దూడ పాలు తాగుతున్న ఆవు ఉంటుంది చూడండి, ఆ కామధేనువు విగ్రహం కానీ బొమ్మ కానీ తెచ్చిపెట్టుకుని పూజ చేశారు అంటే ముక్కోటి దేవతలు కామధేనువులోనే కొలువై ఉంటారు. మీరు గనుక ఆ కామధేనువుని పూజించారంటే ముక్కోటి దేవతలు అక్షయ తృతీయ రోజు మీ చేతుల మీదుగా పూజలు అందుకున్నట్టే మీరు, ఇక మీకు అదృష్టం పుణ్యం అంతా కలిసి వచ్చినట్టే. ఇక ఈ రోజు మీరు కొనాల్సింది ఏంటి? పూజ చేసేశారు. పూజ చేసేసాక అదే సమయంలో షాపులు ఓపెన్ చేసే ఉంటారు. 7:56 అంటే దాదాపు 8 గంటలు. అప్పుడు బెల్లం, కళ్ళుప్పు, పసుపు ఈ మూడింటిని మీరు కొని ఇంటికి తెచ్చుకోండి. మీ దశ తిరిగిపోతుంది. బంగారం కాదు, బంగారాన్ని మించిన రెట్టింపు ఇవి మీకు తీసుకుని వచ్చి ఇస్తాయి. ఇంకా ఈ కళ్ళుప్పు ఎందుకు అంటే మహాలక్ష్మీదేవి క్షీర సముద్రంలో నుంచి పుట్టింది కూడా అక్షయ తృతీయ రోజునే కాబట్టి అంత శక్తి ఉప్పు కన్నది ఉంటుంది. ఇంకా మీకు కుదిరితే లక్ష్మీ గవ్వలు, నక్షత్ర గవ్వలు ఇలా అమ్మవారికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా తెచ్చి పెట్టుకుని ఇంట్లో పెట్టి పూజ చేసుకోండి. ఇంకా మీకు కుదిరితే చిన్న చిన్న మట్టి కుండలు దొరుకుతాయి, చిన్నవి మనకు బయట లస్సీలు అమ్ముతూ ఉంటారు, గుర్తుందా మీకు? అలాంటి చిన్న మట్టి కుండలు దొరికితే 9 తీసుకొచ్చి నవధాన్యాలను పెట్టి ఆ రోజు పూజించండి. ఈ బెల్లము, కళ్ళుప్పు, పసుపు, లక్ష్మీ గవ్వలు, నక్షత్ర గవ్వలు, ఈ నవధాన్యాలు ఇలాంటివి తీసుకువచ్చి పూజ చేశారంటే మీ ఇంట్లో సమృద్ధి నిండుగా ఉంటుంది. దరిద్రం అస్సలు ఉండదు. మీ ఇంట్లో అదృష్టం తాండవిస్తుంది. ఇంకా మీకు తిరిగే ఉండదు. వచ్చే అక్షయ తృతీయ రోజుకి మీ జీవితం ఎలా మారుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక అక్షయ పాత్రను మనమే ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఎలా చేయాలి అంటే మనం ఇలా పూజ చేసుకున్నాం. పూజ చేసుకుంటున్న ఈ సమయంలోనే, ఈ గంట సమయంలోనే ఇదంతా కూడా జరగాలండి. ఇది చాలా శక్తివంతమైన సమయం.
ఈ 6 గంటల 56 నిమిషాలకి మీరు చక్కగా స్నానం అది చేసి రెడీగా ఉన్నారు, అంత సిద్ధం చేసుకుని ఉన్నారు. ఆ సమయంలో పూజ చేయండి. పూజ చేసి ఒక పాత్ర, ఏదైతే కంచు పాత్ర ఉంటుందో ఆ కంచు పాత్ర కానీ కంచు బిందె కానీ దాంట్లో ఏం చేస్తారు, పాయసం వండండి, బెల్లం పరమాన్నం వండండి. దాన్ని తీసుకువచ్చి అమ్మవారికి నివేదన చెయ్యండి. ఆ తర్వాత అదే పాత్రలో తర్వాత అది శుభ్రం చేసి మళ్ళీ అన్నం వండి అన్నాన్ని కూడా నివేదన చేయండి. ఆ తర్వాత ఎవరికైనా దాన్ని పెట్టండి. అంటే ఇంటికి వచ్చిన అతిథులకు వడ్డించవచ్చు, లేదా ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి పెట్టచ్చు, ఎలాగైనా సరే మీ ఇష్టం. లేదంటే ప్రసాదం కింద మీకు తెలిసిన వారందరికీ పంచొచ్చు. ఇలా కనుక మీరు చేశారంటే ఆ పాత్ర అక్షయ పాత్ర అన్నదిగా తయారవుతుంది. ఎందుకంటే ఇంత అద్భుత సమయంలో మీరు ఆ పాత్రలో ఉండి అమ్మవారికి నివేదన చేశారు. ఇక మీ ఇంట్లో దేనికి లోటు ఉండదు. మీ ఇంట్లో ధన ధాన్యాలు తరగనే తరగవసలు, సమృద్ధి అనేది నిండుగా ఉంటుంది. మీరు గనక ఇలా అక్షయ పాత్రను మీ చేతులతో మీరు చేసుకున్నారంటే మీరు దేనికి కూడా లోటు ఉండదు. ఇక ఆ రోజు సాయంత్రం అక్షయ తృతీయ రోజు సాయంత్రం నెలవంకను చూస్తే ఏమవుతుంది అంటే ఆ రోజు అరుణాచలేశ్వరుని కళ్యాణం జరుగుతుంది. దాన్ని గనక మనం కళ్ళారా చూసాము అని అంటే మనంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే నేరుగా అక్కడ స్వామివారి కళ్యాణం చూడటానికి మన ఆత్మ వెళ్ళి ఆ కళ్యాణాన్ని నేరుగా దర్శించి ఆ పుణ్య ఫలితాన్ని తీసుకుని మళ్ళీ మనలోకి వస్తుందట ఈ ఆత్మ అన్నది. కాబట్టి మీకు కుదిరితే అరుణాచల స్వామి కళ్యాణోత్సవం చూడటానికి ట్రై చెయ్యండి. మీకు సామాన్యంగా ఎవరికి కుదరదు. అలాంటప్పుడు ఏం చేస్తారు, రాత్రి నెలవంక వస్తుంది, చంద్రుడు నెలవంక పొడిచినప్పుడు. ఎందుకంటే అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి దగ్గర కూడా ఈ చంద్రుడు నెలవంక అన్నది ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి నెలవంక రాగానే నెలవంకని చూసుకొని ఇట్లా నెలవంక దర్శనం చేసుకుని 3 సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకోండి. మీరు అలా అన్నారంటే నిజంగా మీరు సాక్షాత్తు స్వామివారి దగ్గరకు వెళ్ళి స్వామివారి కళ్యాణం చూసి మీ జన్మ ధన్యమైపోయినంత పుణ్య ఫలితం మీకు వస్తుంది. మీ ఆత్మ నేరుగా అక్కడికి వెళ్ళి స్వామివారి కళ్యాణాన్ని చూసుకుని మళ్ళీ మీలోకి వచ్చి చేరుతుంది. ఇదైతే నిజంగా మన పండితులు, పెద్ద పెద్ద పురోహితులందరూ చెప్తున్నారంటే నేను చెప్పిన మాట కాదు. కాబట్టి ఇక్కడ నేను ఈరోజు అక్షయ తృతీయ రోజు ఏం చెయ్యాలి, ఏం కొనాలి, నెలవంకను ఎందుకు చూడాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పాను. ప్రతి ఒక్కటి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో చాలా మందికి నచ్చింది, యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.